ఈ వీడియోలోని నేను తీసుకున్న రుబ్బురోలు, సన్నికాలు, అలాగే తిరగలి వాటి కోసం చాలామంది నన్ను డీటెయిల్స్ అయితే అడిగారండి. ఇంకా అందుకని చెప్పి అసలు అతను వచ్చేటప్పుడు ఎంత రేట్ మాకు చెప్పాడు, అంత ఎక్కువ రేట్ చెప్తే మేము బేరమాడి ఎలా తీసుకున్నాము ఏంటి మీతోనైతే నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా అలాగే బిగ్ బాస్కెట్లోనైతే ఒక మంచి ఆఫర్ అయితే రన్ అవుతుందండి. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట తీసుకున్నాను. నేను నార్మల్గా నేను సెర్చ్ చేశాను, సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ ఆఫర్ అని అన్నారు. కాకపోతే చాలా తక్కువకైతే మెయిన్ ఆవు నెయ్యి అయితే మాత్రం చాలా తక్కువకైతే వచ్చిందండి. మనం ఈ కార్తీక మాసంలో దీపారాధన చేయడానికి ఇది వాడతాం కాబట్టి యూస్ఫుల్గా ఉండేవి తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగే జమ్మి చెట్టు, ఇంకా మారేడు చెట్టు, అలాగే ఉసిరి చెట్టు, ఈ మూడు కార్తీక మాసంలో మనం తులసమ్మతో పాటు పూజ చేసుకుంటే మంచిది కదండి. ఇంకా వాటి కోసం కూడా నన్ను చాలామంది అడిగారండి, నేను ఎక్కడ నర్సరీలో తీసుకున్నాను అవన్నీ ఈరోజు వీడియోలో నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా అలాగే వెహికల్స్కి Teflon service అనేసి ఉంటుందండి, మీరు యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు మన వెహికల్స్ని ఎలా క్లీన్ చేస్తారో అది మేము చేయించుకున్నామండి. మీకు యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో మీతో నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. వీళ్ళు ఇలాగా వాహనాలే కాకుండా మన ఇంటీరియర్ కూడా క్లీన్ చేస్తారండి. కానీ ఈ అబ్బాయి మాత్రం చాలా బాగా మార్నింగ్ టెన్ థర్టీకి వచ్చి ఈవినింగ్ సిక్స్ వరకు క్లీన్ చేశాడండి. అందుకే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి.
ఇంకా టూర్ నుండి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇది. మార్నింగ్ లేసేటప్పటికైతే మాత్రం ఫుల్గా వర్షం అయితే పడుతుందండి, బాగా దారుణంగా. ఇదిగో చూడండి ఒకసారి, ఇంకా పడుతూనే ఉందన్నమాట వర్షం. ఇంకా మార్నింగ్ నేను నైటు వచ్చి పడుకుంటప్పటికి ఫుల్గా జర్నీ చేయడం వల్ల ఏటో కానీ ఫుల్గా బాడీ పెయిన్స్ అవి ఫుల్గా ఉంటాయి కదా. నార్మల్గా ఎప్పుడైతే నేను ఫైవ్కే లెగుస్తాను, కాకపోతే ఈరోజు ఇంకా సిక్స్ థర్టీ అయిపోయింది లేచేటప్పటికి. ఇంకా అందుకని చెప్పి వీడియో కానీ ఏం షూట్ చేయకుండా పిల్లలకైతే క్యారేజీలు కట్టేయడం, పిల్లలు వెళ్ళిపోవడం అన్నీ అయిపోయి. ఇంకా నిన్న నైటు ట్రిప్ నుండి తెచ్చిన బట్టలు అవన్నీ అయితే ఇదిగోండి చూడండి ఇక్కడే ఉన్నాయన్నమాట. ఈ బట్టలు అవన్నీ ఇప్పుడు వాష్ చేద్దామన్నా సరే వర్షం అయితే పడుతుంది, చూస్తాను మరి ఇంకా తీసి వాష్ చేయాలా లేకపోతే ఏటి అవన్నీ చూసుకోవాలి. అయితే ఇప్పుడు మాత్రం మధ్యాహ్నం వరకుని అయితే ఇంకా ప్రిపేర్ చేయలేదు. పిల్లల వరకే కొంచెం ఎగ్స్ ఉంటే ఎగ్స్తోని పెద్ద పాపకి అయితే ఎగ్ టమాటా కర్రీ చేసి కట్టేసాను. ఇంకా చిన్న పాపకి బ్రెడ్ అది తెప్పించి బ్రెడ్ ఆమ్లెట్ లాగైతే వేస్తాను అనమాట. ఇప్పుడు ఇంకా స్నానం అది చేసి దీపం అది పెట్టుకోవాలి.
ఈసారి జర్నీ మాత్రం అండి కొంచెం ఎందుకో కానీ కూర్చోవడం ఎక్కువైపోవడం వల్ల ఏంటో కాలు అయితే బాగా నొప్పులు అయితే అయిపోయాయి అనమాట. కాకపోతే మార్నింగ్ లెగ్సాక మన పని మనం చేయడం అయితే తప్పదు కదా.
ఇంకా ఇవన్నీ పిల్లలు రాసుకునే క్రీమ్లు, పౌడర్లు, ఇంకా అలాగే ఛార్జర్లు మొత్తం అన్ని కవర్లోనైతే ఉన్నాయండి. ఇవన్నీ సర్దుకోవాలి. ఇంకా ఇంకా అలాగే ఊరు నుండి తెచ్చిన బట్టలు కూడా ఉన్నాయండి. ఇంకా అవైతే మాత్రం నేను స్నానం అది చేసి దీపారాధన చేసుకొని మధ్యాహ్నానికి వంట ప్రిపేర్ చేసిన తర్వాత అయితే చేస్తాను అనమాట బట్టల పని. ఇంక ఇదిగోండి ఇక్కడ వరకు కడిగి అయితే ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా పిల్లలు వెళ్ళాకైనా వర్షం తగ్గుతుందేమో అని చూశాను కానీ తగ్గట్లేదు అనమాట. ఇంకా అందుకని ఇక్కడ వరకు కడిగి ముగ్గు వేసుకున్నాను. ఈలోపు కొంచెం మా ఆయన గారికి అంబలు కూడా చేసి అయితే ఇచ్చానండి, తాగేశారు.
ఇంకా ముందైతే స్నానం అయితే చేసుకున్నానండి ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే కొంచెం దీపం అది పెట్టేసుకుందామని. ఒక టూ డేస్ అయితే ఇంట్లో ఎలాగా లేం కదా, పప్పు అది అయితే నానబెట్టలేదు అనమాట. ఇంకా అందుకని చెప్పి ఈరోజు సింపుల్గా చపాతీ అయితే చేసాను. నైట్ పడుకునేటప్పుడు కాబులి శనగలు నానబెట్టాను అనమాట. ఇంకా అది వండాను. ఇదిగోండి ఇంకా చపాతీ చేయడం మొత్తం అంతా అయిపోయింది. కొంచెం పని అది ఎక్కువ ఉంది కదా, ఇంకా అందుకని చెప్పి ఒకసారి కూడా చూడండి చూపిస్తాను. పప్పు అయితే ఇంకా నానబెట్టుకున్నాను అనమాట. ఇంక పప్పు అది ఇంకా చేయాలి, పెట్టేస్తుంది ఫుల్గా. ఈ కాబూలి శనగలు కర్రీ అయితే చేశాను అనమాట. ముందైతే రెడీ చేసాను. ఇంకో పక్క అయితే పప్పు చుక్కకూర అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా దీపారాధన మొత్తం అంతా అయిపోయి పెట్టేసాను ఫస్ట్. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, బట్టలు ఉతికే పని అయితే ఉంది. బయట దీపం పెట్టుకోవడం మొత్తం అన్నీ అయిపోయి ఇదిగో చూడండి బయట అయితే మాత్రం ఫుల్గా వర్షం అయితే పడుతుంది. కొంచెం పని అది ఉందనేసి ఇంకా నైట్ వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఊరు నుండి తెచ్చిన బట్టలు మొత్తం అన్నీ వాష్ చేసుకోవడాలు అవన్నీ ఉన్నాయి కాబట్టి. ఇంకా పప్పు చుక్కూర అయితే స్టవ్ మీద పెట్టాను కదా, ఇంకా అదైతే అయిపోయింది. పక్క చపాతి, పక్క పప్పు చుక్కకూర పెట్టాను అనమాట. ఇంకా మధ్యాహ్నంకి అయితే పప్పు చుక్కూర రసం అయితే చేసాను. వంకాయ కాబుల్ శనగల కర్రీ అయితే వండేసాను. కొంచెం టూ డేస్ ఇంట్లో లేకపోతే మాత్రం ఇల్లు గజిబిజిగానే ఉంటుంది ఎవరింట్లోనైనా అంతే. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి అన్నీ రెడీ చేసేటప్పటికైతే ఇలా ఉందన్నమాట.
ఇంకా పిల్లలు వెళ్ళంగానే చపాతీ ఇంకా కాబులి శనగల కర్రీ అయితే కొంచెం కొంచెం వేసుకొని మా ఆయన గారు నేను తినేసామండి. ఇంకా మధ్యాహ్నంకి పప్పు చుక్కకూర చేశాను అనమాట. పిల్లలకి మార్నింగు నేను ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేసాను కదా, మధ్యాహ్నం వచ్చేటప్పటికి ఇంకా రసం కొంచెం పెట్టానండి. కాబులి శనగలు ఇంకా రసం అవన్నీ వేసుకొని తింటారని. అయితే బిగ్ బాస్కెట్లోని ఆఫర్ ఏదో ఉందన్నారని చెప్పి నేను నార్మల్గా సెట్ చేశాను. సెట్ చేస్తే నాకు ఎందుకో ఈ పూజ ఒత్తులు ఇంకా అలాగే ఆవు నెయ్యి ఇంకా నాకు కొన్ని సామాన్లు అయితే ఇంట్లోనైతే కొన్ని అయితే నిండుకున్నాయండి. ఇంకా అవన్నీ చూశాను, నాకు ఎందుకో ఆఫర్లోనైతే బాగా తక్కువకైతే వచ్చినట్టయితే అనిపించింది అనమాట.
నార్మల్గా ఇప్పుడు మనకి కార్తీక మాసం కాబట్టి ఆవు నెయ్యి కంపల్సరీగా మనం యూజ్ చేస్తాం కదండి. నార్మల్గా ఆవు నెయ్యి నేను కేజీ తీసుకునేటప్పుడు ఆరు వందల నుంచి ఆరు వందల పైనే ఉంటుందండి కేజీ ఆవు నెయ్యి తీసుకుంటే. నేను హాఫ్ కేజీ ఇంట్లోకి, ఇంకా హాఫ్ కేజీ దేవుడికి దీపారాధన చేయడానికి అయితే కంపల్సరీగా తీసుకుంటాను అనమాట. ఒకవేళ అయిపోతే మళ్ళీ లాస్ట్లో నేను కొనుక్కుంటాను. ఇంకా దాంతోపాటు ఇంట్లో అయితే నువ్వుల నూనెతోనే దీపం పెడతానండి. ఓన్లీ తులసమ్మ దగ్గర మాత్రం నేను ఆవు నెయ్యితో దీపారాధన చేస్తాను. ఇంక ఇప్పుడు ఉసిరి చెట్టు, జమ్మి చెట్టు ఇవన్నీ తెచ్చుకున్నాం కాబట్టి ఇంకా వాటికి కూడా దీపారాధన ఆవు నెయ్యితో చేస్తే చాలా శ్రేష్టం కదండి. కొంచెం ఎక్కువే పడుతుంది అనుకున్నాను, కాకపోతే ఎందుకైనా మంచిది అనేసి ఒక రెండు ప్యాకెట్లు అందాక తీసుకున్నాను. ఇంక ఇంట్లో అవి కొన్ని సరుకులు అయితే అయిపోయాయండి. ఇంకా లైజాలు, ఇంకా అలాగే గ్లాసులు క్లీన్ చేసుకోవడానికి లిక్విడ్ ఇవన్నీ నేను తీసుకున్నాను అనమాట. మొత్తం అన్నీ ఆఫర్లోనే వచ్చాయండి. నాకైతే ఎందుకో నార్మల్గా మనం మామూలుగా మార్కెట్స్కి వెళ్ళినా సరే అక్కడికన్నా నాకు తక్కువ రేట్ అయితే పడింది అనిపించింది అనమాట. ఇంకా ఈ సబీనా పౌడర్ అయితేనండి సిక్స్టీన్ రూపీస్కే వచ్చింది అనమాట కేజీ ప్యాకెట్. చాలా నాకు ఎందుకో రీజనబుల్గా అనిపించింది, ఇంకా అందుకని చెప్పి రెండేసి ప్యాకెట్లు తీసుకున్నాను ఇవి కూడా. ఇంకా అలాగే గోధుమ నూక అయిపోతే అది తీసుకున్నాను. ఇంకా బెల్లం పౌడర్ కూడా తీసుకున్నానండి. ఇంకా అలాగే కుంకుమ కూడా తీసుకున్నాను అనమాట. ఇది two fifty grams two fifty grams అయితే ఉందండి. ఇంకా ఒక మనకి ఇంకా పండగలు వచ్చినా ఇలా కార్తీక మాసాలు వచ్చినా పసుపు కుంకుమ ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి అది కూడా తీసుకున్నానండి. ఒకవేళ ఆఫర్ ఎప్పటి వరకు రన్ అవుతుందో లేదో నాకైతే తెలియదండి. ఒక్కసారి మీరైతే మాత్రం సెర్చ్ చేయండి కంపల్సరీగాని. ఒక one thirty rupees one forty rupees కన్నా ఎక్కువ మనం బిల్ చేస్తే ఫ్రీ డెలివరీ అయితే ఉంటుందన్నమాట. డెలివరీ చేయడానికి ఛార్జెస్ అయితే ఏమీ ఉండవు. మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే మీకు చూపిస్తున్నానండి. ఇంకా అలాగే ఈ కార్తీక మాసానికి మనము జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు, అలాగే మారేడు చెట్టు పెట్టుకొని తులసమ్మ దగ్గర దీపారాధన చేస్తే మంచిదనేసి ఇంకా చాలామంది చెప్తారు. అయితే నర్సరీకి అయితే వెళ్ళామండి. నేను ఇది షార్ట్ అప్లోడ్ చేసేటప్పుడు నాకు ఒకళ్ళు కామెంట్ అయితే చేశారు. ఇంకా అలా కాకుండా నన్ను పర్సనల్గా నాకు చాలామంది ఫోన్లు చేశారనమాట. ఆ చెట్లు ఎక్కడ తీసుకున్నారు, ఏ నర్సరీ ఏంటి అని. మిథిలాపూర్ రోడా కాలనీలోనైతే ఒక నర్సరీ అయితే ఉందండి. ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట మేము. ఇంకా మా ఆయన గారు వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్ వాళ్ళదేనంటండి ఈ నర్సరీ. కానీ మొక్కలు అయితే మాత్రం చాలా రకాల మొక్కలు ఉన్నాయి. కానీ మేము ముందు ఒక నర్సరీకి వెళ్ళామండి. అక్కడ వెళ్ళినా మొత్తం అందరూ ఇవే మొక్కలు కొనుక్కుంటున్నారనమాట. మా ఆయన గారికి మామూలుగా ఇలా ఏం తెలియవు కదా, ఏంటి ఈ అందరూ కొనుక్కుంటారా అని అడుగుతున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి అక్కడ ఎందుకో నాకు లాస్ట్ అయిపోయాయండి మొక్కలన్నీ ఎంచుకున్నట్టుగా అయిపోయి ఆకులు అంత బాగాలేనట్టు అనిపించి ఇంక ఈ నర్సరీకి వచ్చామన్నమాట.
అయితే ఇక్కడ మాత్రం మొక్కలు కొంచెం బాగానే ఉన్నాయండి. అంటే బాగోకపోవడం అంటే ఏమీ లేదండి. ఇప్పుడు ఒక పది మొక్కలు ఉన్నాయనుకోండి, అందులో బాగా ఉన్నవి ఒక ఐదు తీసేసుకుంటారు కదా, ఇంకా మిగిలిన ఉన్నాయి ఎందుకు కాంప్రమైజ్ అవ్వడం అని ఇంకో నర్సరీకి వెళ్ళామన్నమాట. ఇక్కడైతే మొక్కలు బాగున్నాయండి. అయితే మొక్కలు కాస్ట్ ఎంత పడ్డాయని నన్ను చాలామంది అడిగారు. అయితే ఉసిరి చెట్టు, ఇంకా జమ్మి చెట్టు, అలాగే మారేడు చెట్టు మూడు ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అయ్యింది. ఇంకా తులసి మొక్క నేను లక్ష్మీ తులసి అలాగే విష్ణు తులసి రెండు నేను తులసి కోటలోనైతే వేసుకున్నాను కదండి. అందులోని ఎందుకో కానీ మరి లక్ష్మీ తులసి అయితే బాగా వచ్చిందండి. ఇంకొకటి విష్ణు తులసి అనుకున్నాను, ఇంకా అది కూడా సేమ్ లక్ష్మీ తులసి ఆకుల్లాగా నార్మల్గా ఉండిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ నేను విష్ణు తులసి సపరేట్గా తీసుకున్నానండి, అది కూడా వేద్దామని. తులసి మొక్క మాత్రం థర్టీ రూపీస్ అయితే తీసుకున్నారండి. ఇంకా ఈ కుండీలు అయితే ఒక్కొక్కటి ఎయిటీ రూపీస్ అండి. మనకి ఇలాగా మట్టి మొత్తం అంతా ఫిల్ చేసి ఇవ్వడానికి ఒక్కొక్క కుండీకి ఒక టెన్ రూపీస్ తీసుకున్నారనమాట. ఇందులోని గెత్తంతో పాటు కోకోపిట్ పౌడర్ ఉంటుంది కదండి, ఇంకా అది కూడా మిక్స్ చేశారనమాట. తులసమ్మని మాత్రం ఇక్కడ నేను వేయించలేదండి, ఎందుకంటే నేను తులసి కోటలో అది వేసుకోవచ్చు అని చెప్పి. ఇంకా విష్ణు తులసి అయితే థర్టీ రూపీస్. ఇంకా దానికి కుండీ కానీ మట్టి కానీ ఏమీ సపరేట్గా నేను తీసుకోలేదు. ఓన్లీ థర్టీ రూపీస్ పెట్టి ఓన్లీ తులసమ్మని తీసుకున్నాను. ఈ మొక్కలకు మాత్రం నేను ఒక్కొక్క కుండీకి టెన్ రూపీస్ మట్టితో కలిపి ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ కదండి. ఒక్కొక్క కుండీతో సహా మొక్కకి నాకు వన్ ఫార్టీ రూపీస్ అయితే అయ్యిందండి. అంటే ఇంకా నన్ను చాలామంది అడిగారు, ఇంకా పేరు పేరున ప్రతి ఒక్కరికి చెప్పలేను కదా, నాకు ఫోన్ చేసిన వాళ్ళకి కూడా నేను చెప్పాను అనమాట, నేను వీడియో పెడతాను చూడమని. అయితే లాస్ట్లోని జమ్మి చెట్టు అయితే తీసుకున్నామండి. మేము ముందు జమ్మి చెట్టు తీసుకోవడానికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా జమ్మి చెట్టు ముళ్ళులతోని ఉంటుంది కదండి, నాకు ఎందుకు ఇది ఉండొచ్చా లేదా అని డౌట్ అనమాట. అందుకని తీసుకోకపోతే ఆవిడ, అమ్మ నువ్వు ఉసిరి చెట్టు ఇంకా మారేడు చెట్టు తీసుకున్నావు, జమ్మి చెట్టు ఏం తీసుకోలేదు, వచ్చిన వాళ్ళందరూ ఈ జమ్మి చెట్టును కూడా తీసుకొని వెళ్తున్నారు, ఇంట్లో ఏవైనా వాస్తు దోషాలు ఉన్నా సరే క్లియర్ అయిపోతాయి అంటమ్మా ఈ కార్తీక మాసంలోని దీపారాధన చేస్తే అని ఇంకా ఆవిడ చెప్తుందండి. అంటే కొనుక్కున్న వాళ్ళు మరి మాట్లాడుకోవడం అవన్నీ వింటారు కదండి, ఇంకా అందుకని. అయితే ఈ దీపారాధన మనం ఈ ముప్పై రోజులు చేసుకున్న తర్వాత మనం ఓపుకుంటే ఇంట్లో పెంచుకోవచ్చు అంటండి. లేదు అనుకుంటే మాత్రం దేవాలయాల్లోని ప్రాంగణాల్లో ఖాళీగా ఉండే ప్లేసుల్లోనైతే ఇంకా మేము చేయలేము పూజ అనుకుంటే వెళ్ళైతే వేస్తారంటండి. కాకపోతే నేనైతే ఎలాగైనా సరే ఈసారి ఇంట్లోని ఉంచుకొని కొంచెం పెరిగినా సరే పెద్ద కుండీలు తెచ్చి వేద్దామని అనుకుంటున్నాను. ఒకవేళ చూద్దాము ఎలా ఉంటుందో. ఇంకా దీని తర్వాత అయితే మాత్రం మీకు నేను నేను తీసుకున్న రుబ్బురోలు, సన్నికాలు, అలాగే తిరగలి వీటన్నిటి కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నాను కదండి. మా వీధిలోకి అయితే ఇవి కిందకి కింద రోడ్లోకి వచ్చాయి అన్నమాట. అప్పలకొండ షాప్ ఉంటుంది కదండి, బ్యాంగిల్ షాప్, ఆ రూట్లోకి వచ్చాయి. చూడండి మేము దీపారాధన అది చేసాము, వినాయకుడి మండపం ఉంది అక్కడికి. అయితే కొంచెం మా ఇంటి ముందుకు రమ్మని అనేసి అడిగితే ఇంక ఇక్కడికి వచ్చేయండి. ఒకవేళ కొనుక్కున్నా వీటిని మళ్ళీ మోసుకొని పై వరకు రాలేం కదా. నేనైతే ముందు తిరగలు కొందామనేసి నేనైతే ఆపానండి. ఎందుకంటే ఉలవలు ఎప్పటికప్పుడు ఉలవలు వేపి వాటిని ఇసిరి చెరిగిన తర్వాత మిల్లు అయితే ఆడిస్తానండి. మా ఆయన గారు ఉలవకట్టు కంపల్సరీగా తింటారనమాట. నాకు ఒక నాలుగు నెలలకి అలాగా కంపల్సరీగా తిరగలు అవసరం పడుతుంది. పడినప్పుడల్లా అందరిని అడగాల్సి వస్తుందని వెళ్ళాను. వెళ్తే నాకు ఈ రుబ్బురోలు బాగా నచ్చిందండి. అయితే తిరగలి రుబ్బురోలు రెండు తీసుకుందాం అనేసి అనుకున్నాను. రేట్ అయితే మాత్రం అండి రుబ్బురోలేమో రెండు వేల ఐదు వందలు చెప్పారు, తిరగలేమో రెండు వేలు చెప్పారు. ఇంకా అవే నాలుగు వేల ఐదు వందలు అయ్యాయి కదండి. ఇంకా సన్నికాలు తీసుకుంటే మంచిదమ్మా, ఈ రెండు నువ్వు తీసుకుంటున్నావు కదా సన్నికాలు తీసుకో అని మా వీధిలో వాళ్ళు అనేటప్పటికి నేనేమనుకున్నానంటే ఆల్రెడీ దేవుడి మూల నా దగ్గర గౌరమ్మ సెట్ ఉందండి. తిరగలి నాకు యూజ్ అయ్యేది, ఇంకా అందుకని తీసుకుందాం అనుకున్నాను. రుబ్బురోలు ఏవైనా గబుక్కుని ఏవైనా రోడ్ పచ్చళ్ళకి బాగుంటాయి బాగుందని తీసుకున్నాను. ఇంకా ఎప్పుడైతే ఇంకా అది కూడా తీసుకో అమ్మా మంచిది, గౌరీదేవి కదా, తులసమ్మకి పూజ చేసుకునేటప్పుడు ఆ పక్కని పసుపు కుంకుమ అది రాసి బొట్లు పెట్టి పెట్టుకో అమ్మా అని అన్నారండి. ఇంకా అందుకని ఇంక సెంటిమెంట్గా మూడు తీసుకున్నాను. మామూలుగా అయితే మూడు కలిపి ఐదు వేలకి రూపాయి అయితే తగ్గదన్నారండి. ఇంకా నాకైతే బేరం అయితే ఆడడం రాదు, రామలక్ష్మక్కే ఆడిందనమాట. మా ముందు థౌజండ్ రూపీస్కి ఎంతకో అడిగిందండి. ఇంకా అలాగా ఫైనల్గా నాకు ఈ మూడు కలిపి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చారండి. నాకు ఎందుకో బాగా రీజనబుల్గా అనిపించాయి. నేను చాలాసార్లు మా ఆయన గారిని కొనమంటే మేము ఎక్కడ అడిగినా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే చెప్పారండి ఇవి ఒక్కొక్కటే. కాకపోతే నాకు చాలా రీజనబుల్గా అనిపించింది. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది, ఒకవేళ ఇంటికి తీసుకొని వచ్చినా సరే వాళ్ళు ఎంత రేట్ చెప్తే ఎంత రేటుకి మీరు అడుగుతారని మీతో నేను షేర్ చేసుకున్నాను. ఇంకా అలాగేనండి, నేను కార్ అయితే మేము క్లీనింగ్ చేయించుకున్నామని చెప్పాను కదా, టెఫ్లాన్ అని కొడితే మీకు యూట్యూబ్లోని ఎక్కడ కొట్టినా సరే టెఫ్లాన్ సర్వీస్ అంటే మీకు వస్తుంది అనమాట. మేము అదే చేయించుకున్నాము. ఇంటికి వచ్చి మొత్తం అంతా క్లీనింగ్ అయితే చేశారండి. కార్ లోపలే కాకుండా బయట, నెక్స్ట్ అందులో ఉండే మొత్తం పార్ట్స్ అన్నీ మొత్తం ఓపెన్ చేశారు, లోపల ఉన్నవి, నెక్స్ట్ ఏసీతో సహా మొత్తం క్లీనింగ్ చేయించుకున్నామండి. అయితే నేను వీడియో తీస్తూ ఉంటే ఈ అబ్బాయికి చెప్పాను అనమాట, ఇలాగ యూట్యూబ్ ఛానల్ ఉంది పెట్టచ్చా అని అడిగాను. ఎందుకంటే వాళ్ళు చేసే వర్క్ మనము మళ్ళీ పబ్లిక్లో పెడితే వాళ్ళు ఇష్టపడతారు, ఇష్టపడకపోవచ్చు కదండి. అయితే లేదమ్మా పెట్టండి, ఒకవేళ ఎవరికైనా చేయించుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా నెంబర్ కూడా ఇవ్వండి అమ్మా, నేను చేస్తాను ఇంటికి వచ్చాను అన్నాడండి. కాకపోతే ఈ అబ్బాయి అండి మార్నింగు టెన్ థర్టీకి అలా వచ్చాడండి. కరెక్ట్గా టెన్ థర్టీకి వచ్చి ఈవినింగు ఫైవ్ థర్టీ వరకు సిక్స్ అయిపోయిందనమాట. చాలా మంచి సర్వీస్ అయితే చేశాడండి. మీకు కూడా యూజ్ అవుతుంది ఎవరైనా కార్లు అవి ఉండే వాళ్ళకనేసి. నెక్స్ట్ వీళ్ళు ఇవే కాకుండా మన ఇంట్లో ఉండే ఫర్నిచర్ అంటే సోఫా ఉంటుంది కదండి, ఇంకా అలాంటివి ఏవైనా వీళ్ళైతే క్లీన్ చేస్తారంటండి. క్లాత్లకు సంబంధించినవి ఏవైనా లోపల ఉండే ఇంటీరియర్ ఉంటుంది కదా, ఇంకా అవి సోఫాలు, ఇంకా డైనింగ్ టేబుళ్ళు, వాటికి ఫోమ్స్తోని మనము స్టిచ్చింగ్ చేయించుకున్నవి తీసుకుంటాం కదండి, ఇంకా వాటికి కూడా మేము క్లీన్ చేస్తామమ్మా అని చెప్పాడండి. సర్వీస్ అయితే మాత్రం చాలా బాగా, అస్సలు చాలా ఓపికగా, నిదానంగా, ఎక్కడ కంగారు పడకుండా ఏం పడకుండా చాలా బాగా చేశాడండి. మీలో ఎవరికైనా ఇది యూజ్ అవుతుంది, ఎవరైనా చేయించుకుంటారు అని అయితే నేనైతే ఈ వీడియో పెడుతున్నాను అనమాట. అది కూడా అబ్బాయిని అడిగేసే నేనైతే పెడతానని చెప్తే పెట్టండి అమ్మా అన్నారు, ఇంకా అందుకని పెట్టానండి. చాలా బాగా చేశారు. మీరు ఎప్పుడైనా మీరు యూట్యూబ్లో ఒక్కసారి సెర్చ్ చేస్తే టెఫ్లాన్ అనేసి కొడితే మీకు కార్ సర్వీసు, అదే ఇలాంటి వెహికల్స్ అవి సర్వీస్ ఎలా చేస్తారు ఏంటి మొత్తం అంతా మీకు తెలుస్తుందండి. ఇంకా ఇవన్నీ మీతో నేను షేర్ చేసుకుందాం అనుకున్నాను, షేర్ చేసుకున్నానండి. ఇందులో ఈ వీడియోలో నేను మీకు చూపించినవి ఏవైనా మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అని అనుకుంటే తప్పకుండా మాకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చాను అని చెప్పి మీరు అనుకుంటే కనుక తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ అయితే తప్పకుండా చేయండి.
ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సజెషన్స్ ఏవైనా ఇవ్వాలంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఓకేనా? రేపటి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.